ఒక 200 మంది అన్న మర్రిపోవడం జరుగుతుంది పిల్లలు. దాన్ని మాత్రం గమనించి కొద్దిగా మన జగిత్యాల పట్టణానికి బాగా పల్లెటూరు కలిసినాయి. అందుకోసము మన ఈ బళ్ళన్నీ మనం మంచిగా చేసుకున్నాల. మన ఎమ్మెల్యే సార్ ఉన్నప్పుడే మనకి ఇది కావాలి. మళ్ళా ఎవరు వస్తారో ఎవరు చేస్తారో అది తెలియదు. మన పిల్లలను కూడా గమనించమో ఏం అనలేకపోతున్నా నేను ఇంటి ముంగట ఉండి. కూరలు జీతాలు పెంచాలి వాళ్ళకు, ఆ కూరలు మంచిగా చేపియాలి. పిల్లలు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. నేను తెలుపుకుంటున్నా, మీరు తప్పుగా ఏమన్నా అనుకుంటే క్షమించాలి.
దట్టు తను ఎన్నో హర్డిల్స్ని ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ వచ్చాడు. ఇప్పుడు దాన్ని ఎందుకు ఇన్స్పైరింగ్గా తీసుకోవాలి మీరు అంటే, మామూలుగా రాలేదు, మామూలుగా ఎమ్మెల్యే కాలేదు, 14లో ఓడిపోయారు. He was failure, but he became successful in 18 and 23rd and 23 general elections. He became twice member of Legislative Assembly. It's a good achievement of that personality. That's why you have to appreciate that person. ఇక్కడ మనం ఏంటంటే ఒకళ్ళని ఇన్స్పైర్గా తీసుకున్నప్పుడు పాలిటిక్స్ను కూడా బాగా అసెస్మెంట్ చేయాలి. అసెస్మెంట్ చేసినప్పుడు యాజ్ అ స్టూడెంట్గా మనకు ఒక మోటివేషన్ అనేది ఉంటుంది. దాన్ని మనం చక్కగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈరోజు
అమ్మాయిలకు సైకిల్స్, బైసికల్స్ కూడా ఇప్పించడం జరిగింది. అన్నగారు శాసనసభ్యులు అయిన తర్వాత మన ప్రభుత్వ పాఠశాలలో ఓల్డ్ హై స్కూల్ కానీ గర్ల్స్ హై స్కూల్ కానీ శిథిలావస్థలో ఉన్నప్పుడు రాష్ట్ర శాసనసభలో ఇటు విషయాన్ని ప్రస్తావించినప్పుడు అప్పటి సబితా ఇంద్రారెడ్డి గారు విద్యాశాఖ మంత్రి త్వరలోనే వీటికి మంజూరు ఇప్పిస్తామని చెప్పి మన ఊరు మన బడిలో కూడా 4 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. 2014 సంవత్సరంలో గౌరవ శాసన మండలి సభ్యులు సుధాకర్ రెడ్డి గారు మన వారికి 13 జిల్లాలు ఉన్నప్పటికీ కరీంనగర్లో కానీ సిద్దిపేటలో తర్వాత జగిత్యాలను ఎంచుకోవడం జరిగింది. వారి నిధుల నుండి కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. కరీంనగర్లో ఇస్తే వాళ్ళు స్థలం చూపించలేకుండా అవి వాపసు అయినాయి. అప్పుడు మన శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు అప్పుడు 2014లో శాసనసభ్యులు కానప్పటికీ అప్పటి కలెక్టర్ గారితో మాట్లాడి మనకు 30
ఇప్పుడు మా ప్రధానోపాధ్యాయులు గారు ఇదివరకు చెప్పినారు, సంపు ఉంది, దానికి యూజ్లోకి లేదు, మున్సిపల్ వాటర్ పుష్కలంగా వస్తుంది సార్, దానికి ఒక ఫిల్టర్ కావాలి మాకు. ఫిల్టర్ అయితే విద్యార్థులందరూ మంచి నీరు తాగుతారు, ప్యూరిఫైడ్ వాటర్ తాగుతారు. అయితే మాకున్న డ్రాబ్యాక్ ఏంటంటే సార్, సాయంత్రం పూట వస్తుంది మాకు ట్యాపు, మార్నింగ్ సెషన్ స్కూల్ ఉంటుంది, అది నిల్వ చేయాలంటే ఓన్లీ సంపే, మాకు గత్యంతరం లేదు. సంపులో వాటర్ డైరెక్ట్ తాగిపోయలేకపోతున్నాం. అదేవిధంగా ఇంకొక రిక్వెస్ట్ సార్, మా పాఠశాల ఎంత అభివృద్ధి చేసినా కూడా మరుగున పడినట్టే కనిపించడానికి గల కారణం కలర్స్ సార్. ఏదైనా ప్రొవిజన్ ఉంటే అయితే శాసనసభ్యులుగా మీరు మా అన్నగారిగా కలర్స్ ప్రొవిజన్ ఏదైనా ఉంటే కొద్దిగా దయచేసి కొద్దిగా ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. మీకు ఇంకొక విషయం కూడా, పిల్లలు శాసనసభ్యులు గారు కూడా గవర్నమెంట్ స్టూడెంటే, న్యూ హై స్కూల్ విద్యార్థి, న్యూ హై స్కూల్లో చదువుకున్నారు వారు. అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివితే ఏదైనా కావచ్చు. ప్రస్తుత ముఖ్యమంత్రి కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థి. కనుక గవర్నమెంట్ స్కూళ్లకు మీరు చైతన్యవండి, మీరు ఆశించిన విధంగా ఫలితాలు మేము తీసుకొస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
కూడా అదనపు గదులను పెంచే అవసరం కూడా ఉంటుంది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు అదే విద్యకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నారు. నిన్నాక మొన్న ఎస్కేఎన్ మన మహిళా డిగ్రీ కళాశాలకు 5 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. అలాగే ఎస్సీ రెసిడెన్షియల్ కాలేజ్ కూడా ఎక్కడికో జగిత్యాల వచ్చేది వేరే కాడికి తరలించబడితే దాన్ని మళ్ళీ జగిత్యాలలో తీసుకొచ్చారు. మరి వారి అభివృద్ధి దిశగా మరి ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వానికి మనం మద్దతు ఇచ్చి ఈ జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలనే ఆలోచనతోటి మరొక గొప్ప నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేస్తూ నిధులు తీసుకొస్తూ ఈ జగిత్యాల అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన.
అలాగే మరి ముందు కూర్చున్న విద్యార్థులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు అండ్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు విద్య అంటేనే అందరూ ప్రైవేట్ స్కూల్స్ అని అనుకుంటారు, కానీ కాదు. ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని చాలా గొప్ప గొప్ప వాళ్ళు అయి ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మన పక్కనే ఉన్న ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని ఒక మంచి స్థాయికి ఎదిగారు. కాబట్టి మరి ఉన్నత స్థాయికి ఎదగాలంటే గొప్ప గొప్ప స్కూళ్ళలో చదివితే కాదు, ఇలాంటి స్కూల్లో చదువుకున్న వాళ్ళే మరి గొప్ప గొప్ప వాళ్ళు అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి మొన్న అమ్మ ఆదర్శ పాఠశాలకి సంబంధించిన గవర్నమెంట్ నుంచి వెళ్ళి నిధులు కేటాయించి మరి స్కూల్కి కొన్ని సంబంధించిన పనులు చేయించడం జరిగింది. కాబట్టి మరి అది 20 లక్షల బడ్జెట్తో మొన్ననే చేయించడం జరిగింది. మరి దాంతోపాటు ఇప్పుడు ఈ సైన్స్ ల్యాబ్ కూడా 13 లక్షల వరకు బడ్జెట్ కేటాయించడం మరి ఎమ్మెల్యే గారి చొరవతో ఇది జరగడం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను ఎమ్మెల్యే గారికి. మరి అట్లాగే ఫ్రీ హెల్త్ క్యాంప్స్ అనేది సార్కి కొత్త ఏం కాదు. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు గతం నుంచెల్లే ఆయన అట్లాంటి పనులు చేసిరు కాబట్టే మరి ప్రభుత్వం నుంచే కాకుండా ప్రజల నుంచి వచ్చిర్రు కాబట్టి మరి ప్రజలు ఓట్లేసే కాదు అభిమానంతో గెలిపించడం జరిగింది. మరి ఇట్లాంటి ఉన్నత విద్య కోసం పిల్లల కోసం ఎప్పుడు పాటుపడుతూనే ఉంటారు. మరి ఇందాకే గిరినాభూషణం గారు చెప్పారు, నేను అదే చెప్దాం అనుకున్నాను కానీ ఆయన ఆల్రెడీ చెప్పేశారు, కానీ మళ్ళీ చెప్తాను నేను. మొన్ననే పిల్లల కోసం మరి కాలేజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతే బాగుండదని చెప్పేసి ఎస్సీ ఎస్టీ మైనార్టీ కాలేజ్ తీసుకురావడం జరిగింది. 5 కోట్ల నిధులు కేటాయించడం జరిగింది. మరి కాలేజ్ ఇక్కడ నుంచి తరలిస్తే మరి పిల్లలకి కష్టంగా ఉంటుంది, మరి ఎట్లా అని చెప్పేసి అడ్మిషన్లు తీసుకురావడం జరిగింది. పిల్లలకు వాళ్ళ కళ్ళల్లో ఆ రోజు ఆనందం చూస్తూ ఉంటే అంత ఇంత కాదు, మామూలు విషయం కాదు అది. సో ఆ రోజు వాళ్ళ కళ్ళల్లో మేము చూసినాం కాబట్టి మరి ఎప్పటికి కూడా రేపటి భవిష్యత్తు ఎవరు అంటే అది మీరే. మరి మీ అందరి కోసం ఇలాంటి ఒక ఎమ్మెల్యే ఉండాలి. మరి ప్రభుత్వం ఏదైనా సరే, మరి మా ప్రభుత్వం లేదు కదా నాకేం పని ఉంది అని చెప్పేసి పక్క కూర్చుండకుండా ప్రభుత్వంతో పని చేయించుకునేంత గట్స్ మన దగ్గర ఉండాలి. మరి అలాంటి గట్స్ ఉన్న ఎమ్మెల్యే గారికి ఒకటే విషయం, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికే ఈరోజు ముందుకొచ్చారు కాబట్టి మరి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి, ప్రజల్లో ఉండాలి, మరిలోసారి మీరే రావాలని చెప్పేసి ప్రజల మధ్యలో ఉండి ప్రజల అభిమానాన్ని ఎప్పుడు అనుక్షణం పెంచుకుంటూనే ఉంటారు. మరి ఇట్లాగే ముందుకెళ్ళి ఇంకా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ కూడా పిల్లలకు కూడా ఉపయోగ కార్యక్రమాలు చేయాలి. మరి మీరందరూ కూడా మొన్న ముఖ్యమంత్రి గారు కూడా పిల్లలతో ఒక మీటింగ్ పెట్టారు 14th, ఏది చాచా నెహ్రూ 14th రోజు నాడు, అవునా? మరి ఏమని చెప్పిర్రు ముఖ్యమంత్రి గారు కూడా, మీరందరూ బాగా చదువుకోవాలి, ఇలాంటి స్కూళ్ళల్లో చదువుకొని మీరందరూ పైకి వస్తే మరి మీ అందరూ ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నాం, పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదువుకోవట్లేదు అనుకోవద్దు, మీకు కూడా గవర్నమెంట్ స్కూల్ని కూడా ప్రైవేట్ స్కూల్కి ధీటుగా తయారు చేస్తానని చెప్పేసి ఆయన ఈ సందర్భంగా తెలియజేస్తారు. మరి
సైన్స్ ల్యాబ్కు భూమి పూజ చేస్తున్న సందర్భంలో మీకు ఉపయోగానికి వస్తుంది కాబట్టి పిల్లలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. My best wishes to all the young children. చాలా సంతోషం. ఈరోజు జగిత్యాల పట్టణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. తర్వాత ఇదే పట్టణానికి సంబంధించి కొత్తవాడ స్కూల్ కూడా సైన్స్ ల్యాబ్ మంజూరు అయింది. అతి త్వరలోనే మా ఏఈ ధనంజయ్ గారు, ఎంఈఓ గారు ఇంట్రెస్ట్ తీసుకొని అది కూడా మొదలుపెట్టిస్తారని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. దాంతోపాటుగా వివిధ ప్రాంతాలకు కూడా వచ్చాయి. విద్య అనేది అన్నిటికంటే ముఖ్యం. విద్యతోటే మన లోపల అభివృద్ధి కావచ్చు, చైతన్యం కావచ్చు, సంస్కారం అంటే చదువురాని వాళ్ళకు సంస్కారం ఉండదని కాదు, కానీ ఒక మెరుగైన మన బిహేవియర్లో మార్పులు ఇవన్నీ ఇప్పటికి కూడా జ్ఞాపకం వస్తుంటుంది. న్యూ హై స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నప్పుడు మా హెడ్ మాస్టర్ రాఘవ్ సార్ ఇట్లా నడిచేస్తుంటే గజగజ వణుకుతుంటే అప్పుడున్న సార్లు ఇప్పటికి జ్ఞాపకం వస్తూ ఉంటారు. ఆ క్రమశిక్షణ నేర్పి మరి ఇక్కడున్న మీ పిల్లలు కూడా ఎట్లయితే రాజయ్య సారు మిగతా వారి నేతృత్వంలో మిగతా స్టాఫ్ ఏం చెప్తున్నారో ఒక పుస్తకంలో కాకుండా ప్రతిదీ కూడా గమనించుకొని మీరందరూ కూడా వారు చెప్పిన దానికి ప్రకారం నడిస్తే డెఫినెట్గా భవిష్యత్తు ఉంటుంది. వాళ్ళకి ఎక్కువ రావచ్చు మార్కులు, వాళ్ళకి తక్కువ రావచ్చు. తప్పిపోయేదైనా కారణం అనారోగ్యమో ఇంకేదో ఉండి ఇంట్లో పరిస్థితులు మంచిగా లేకపోతే ఫెయిల్ కూడా కావచ్చు. ఫెయిల్ అయినంత మాత్రాన కూడా ఎవరు అధైర్యపడద్దు. ఇంతకుముందే సర్కార్ బళ్ళు చదివిండ్రు ఇంకేదో చెప్తే నేను చెప్పిన, నేను ఒకసారి ఫెయిల్ కూడా అయినా అని చెప్పాను. పక్కకే మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు సార్ ఇట్లా చూస్తున్నారు, నేను చెప్పింది పేపర్లో ఫ్రంట్ పేజ్ వచ్చిందని చెప్పి. ఎలక్షన్ ఓడిపోయిండు మళ్ళీ గెలిచిందని చెప్పారు. ఇప్పుడు ఎవరు గెలిపోవటం ఉంటూనే ఉంటాయి. అయినా ఆటలలో ఆడాలి, అందరు గెలుస్తారా? ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి వస్తుంది, సెకండ్ వాళ్ళకి వస్తుంది, థర్డ్ వస్తుంది, కన్సలేషన్ వస్తుంది. Participation is more important than winning the prize. You should try to win. మీరు చదవడం అనేది ముఖ్యం. మంచి కాన్సన్ట్రేషన్ పెట్టి చదవడం అనేది ముఖ్యం. చదివిన తర్వాత వాళ్ళకి 40 మార్కులు వస్తాయి, వాళ్ళకి 50 వస్తాయి, వాళ్ళకి 99 వస్తాయి. ఇంతకుముందు మా తమ్ముడు శేఖర్ చెప్పినట్టు 10 GPA వచ్చేది అంటే అందరికి 10 GPA ఎట్లా వస్తుంది? But you should try your level best. తక్కువ రాగానే నిరుత్సాహపడద్దు, వచ్చే సంవత్సరం మళ్ళీ ఎక్కువ తెచ్చుకుంటాను. నేను కూడా అట్లనే చెప్పినా కదా, ఫెయిల్ కాగానే భయపడలేదు, మళ్ళీ చదువుకున్నాం, మళ్ళీ చదువుకున్నాం, డాక్టర్ అయినాం. మీ సారే చెప్పిండు మా అమ్మకి ఆపరేషన్ చేశారని. అట్లాంటి హైదరాబాద్ పోయే సార్లకు హైదరాబాద్ తీసుకుపోయి వాళ్ళ అమ్మకి చేయించగలుగుతారు. ఇక్కడ ఒక విశ్వాసాన్ని కలిగించే విధంగా నా వైద్య వృత్తి అంటే ఈ రకంగా మిమ్మల్ని ఉత్తేజపరచడానికి నన్ను ఉదాహరణ చూపెట్టి చేసి ఇలా అమ్మాయిలు ఉన్నారు, మీరే చూస్తారు. మా మున్సిపల్ చైర్మన్ గారు వాళ్ళ చైర్మన్ అయిన తర్వాత మాట్లాడుతూ ఉంటే నాకే అప్పుడప్పుడు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, అంటే బాగా మాట్లాడుతున్నాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను టికెట్లు ఇచ్చినప్పుడు అందరు కూడా మళ్ళీ నా స్థాయికి ఎదగాలంటే అట్లాంటి వాళ్ళనే కోరుకుని టికెట్లు ఇచ్చిన. ఇక ఎదిగిన వాళ్ళ బాగా తెలియగలగా ఇచ్చిన కాబట్టి అప్పుడప్పుడు ఒకరు మెచ్చుకుంటుంటారు, ఒకరు తిడుతుంటారు, తిడుతుంటారు, విమర్శిస్తూ ఉంటారు. సో మీరు కూడా పిల్లలందరూ కూడా ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. తప్పకుండా అతి త్వరలోనే మిగతా ప్రాంతాలలో కూడా ఈ సైన్స్ ల్యాబ్స్ ఏర్పాటు చేయడం కావచ్చు.
మిగతా అన్నీ కూడా చేస్తామని తెలియజేస్తూ అతి త్వరలోనే మా ఎంఈఓ బీవైఎస్ఆర్ ఇంకా పడింటి కేజీబీవీ పేద పిల్లలకు తొందరగా చేయాలని ఇప్పుడు అనుపమ మేడం అడిగితే ఇంక 20 రోజులు అంటుంది. కొంచెం మాట్లాడి తొందరగా అయ్యేలాగా చూడాలి. ఎందుకంటే పేద పిల్లలు చాలా కష్టపడుతున్నారు. సారంగాపూర్ స్కూల్లో ఉండి అడ్మిషన్ తీసుకున్నారు. ఇప్పుడే మీరు విన్నారు, కాలేజీకి మేము నిధులు ఎట్లా తీసుకొచ్చినాం, పోయే కాలేజీని తరలిపోయే కాలేజీని ఎట్లా ఆపినాం, అవన్నీ కూడా చెప్పారు. కాబట్టి అధికారులు యాక్టివ్గా ఉంటే మేము ప్రజాప్రతినిధులం అందరం కలిస్తే మనం పేదవాళ్ళకు సేవ చేయగలుగుతాం. ఒక్క ప్రజాప్రతినిధులం ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తే ఏమి జరగదు. అధికారుల సహకారం ఖచ్చితంగా మాకు అవసరం. అధికారులు కూడా మేము జీతం ఇస్తుంది, వద్దన్నా మాకు 1,00,000 రూపాయల జీతం వస్తుంది, వద్దన్నా మా టీచర్లకు వస్తుంది, కానీ ఎందుకు తీసుకుంటున్నాం, మరి ఏం చేస్తున్నాం అనే తపన మన లోపల ఉండాలి. నేను 9 గంటలకు లేచాను, నన్ను అడిగేటోళ్ళు ఎవరు? మరి సంజయ్ కుమార్ 7 గంటలకు ఎందుకు లేస్తాడు, ఇంకో నాయకుడు కూడా 7 గంటలకు ఎందుకు లేస్తాడు అంటే మరి ఒక బాధ్యత ప్రజలు మా మీద పెట్టింది కాబట్టి తప్పకుండా చేయాలి. ఈ బాధ్యత మనం స్వీకరించినాం, ఈ ఉద్యోగాలు మనం స్వీకరించినాం కాబట్టి మనం చేయాల్సి ఉంటుంది. ఇలా కేజీబీ బీర్పూర్ ఇప్పటి వరకు స్టార్ట్ కాలేదంటే నిజంగా కూడా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు అడిగితే ఇంక 20 రోజులు అంటుంది. నేను డైరెక్టర్ ఎడ్యుకేషన్ ఆఫీసు కూడా 4 సార్లు పోయి వచ్చిన, నిధులు తీసుకొచ్చిన. ఒక శాసనసభ్యునిగా నిధులు తీసుకురాగలుగుతాం. కేజీబీకి ఎన్ని డబ్బులు కావాలి నిధులు తెచ్చినాం. కానీ ఇక్కడ స్టార్ట్ చేయాలంటే ఆఖరి మన సైడ్ నుంచి కూడా కొంత ఉండాలి. మరి మీరు దాని విషయంలో చేయాలి. అదేవిధంగా మా కాంట్రాక్టర్ గారిని కోరుతా ఉన్నా, తొందరగా ఇది పూర్తి చేయాలని కోరుతూ, మరి నేను ప్రభుత్వ పాఠశాల చదివినప్పుడు కిరాయి ఇల్లు, కిరాయి బంగ్లా, అసలు టాయిలెటే లేకపో, ఒక మగ పిల్లలం కాబట్టి నడుస్తుంది. ఇక్కడ ఉన్నది ఒకటి అయిపోయింది, నాతోటే ప్రారంభింపజేసారు. రెండవది అతి త్వరలోనే వీరభత్తి శ్రీనివాస్ గారు ఓపెన్ చేస్తారు. కంప్లీట్ హ్యాండ్ ఓవరా? హ్యాండ్ ఓవర్ చేస్తా అంటున్నారు. హ్యాండ్ ఓవర్ చేస్తా అంటున్నారు. సంతోషం. దాని ఏమన్నా మిగతా బిల్లుల విషయంలో ధనంజయ్ గారా, చైర్మన్ గారా, కమిషనర్ గారు, ఏ డిపార్ట్మెంటు? అమ్మ ఆదర్శ పాఠశాల ప్రాబ్లం పంచాయతీరాజ్ కలెక్టర్ గారిని చెప్తా తప్పకుండా ఆ నిధులు మహా కాదు, అమ్మ ఆదర్శ పాఠశాల తప్పకుండా చేద్దాం. బిల్స్ ఎట్లయినా చాలా 40,000 కోట్లు పెండింగ్ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి. అందుకే గర్ల్స్ హై స్కూల్ ఆడ ఆగిపోయి ఉన్నది. ఇప్పుడు నేను అది రాజకీయ వేదికగా దీన్ని వాడుకోదలుచుకోలేదు. తప్పకుండా శ్రీనివాస్ గారు నీకు అష్యూరెన్స్ ఇస్తున్నా, ఇక కట్టిన దానికి నీకు పేమెంట్ వచ్చే విధంగా నా వంతుగా ప్రయత్నం చేస్తా. కాబట్టి తొందరగా హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా.